నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. భారత సైనికుల త్యాగాలు వెలకట్టలేనివని కలెక్టర్ ఏ తమీం అన్సారియా తెలిపారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సోమవారం సాయుధ దళాల పతాక దినోత్సవం జరిగింది. కలెక్టర్ తన మొదటి విరాళం అందించిన కార్యక్రమాన్ని ప్రారంభించారు. సైనికుల కుటుంబాలను వదిలిపెట్టి దేశ సరిహద్దుల్లో ప్రజలకు రక్షణ కవచంలా ఉంటున్నారని కొనియాడారు. సైనికులు వారి కుటుంబాలకు ప్రతి ఒక్కరూ రుణపడి ఉంటారని చెప్పారు.
ఇప్పుడే మనము వీడియోస్ చూసాం. సో మీ అందరికీ కూడా తెలుసు, మన కోసం, మన అందరి కోసం, మన దేశం కోసం సోల్జర్స్ అంటే ఎంత డిఫికల్ట్ సిచ్యువేషన్స్లో వారి ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా ఇక్కడికి వదిలి అక్కడికి వెళ్ళి వారు పని చేస్తున్నారు. సో ఈ సందర్భంలో వారి కోసం, వారు మన దేశం కోసం చేస్తున్నారు. మనం ఇప్పుడు ఇంత పీస్ఫుల్గా ఒక నార్మల్ లైఫ్ లీడ్ చేస్తున్నాము, మన ఫ్యామిలీ మెంబర్స్తో మనం ఇక్కడ ప్రశాంతంగా ఉంటున్నామంటే ఈ సోల్జర్స్ వారి ఫ్యామిలీ మెంబర్స్తో నుంచి దూరం వెళ్ళి డిఫికల్ట్ సిచ్యువేషన్లో కంటిన్యూస్గా డే అండ్ నైట్ పని చేస్తున్నారు. కాబట్టి దాని వలన మనం ఈ పీస్ని ఇంత ప్రశాంతంగా రెస్పాన్సిబిలిటీ వారి కోసం, వారి ఫ్యామిలీ మెంబర్స్ని మనం సపోర్ట్ చేయాలి. గవర్నమెంట్ సపోర్ట్ చేస్తున్నారు, దాంతో పాటు మనం ప్రతి ఒక్కరు రెస్పాన్సిబిలిటీ కాబట్టి ముఖ్యంగా ఇప్పుడు వారికి ఎక్కువ ల్యాండ్ ఇష్యూస్ ఉంటాయి. సో దానికి మన దగ్గరికి వస్తున్నప్పుడు మిగతా వారికంటే వారికి మనము వారు మన దగ్గర వస్తున్నప్పుడు ఈ థాట్ ఇమీడియట్ గా మన గుర్తుకు రావాలి. వారు ఎంత త్యాగం చేస్తున్న వారు, వారు ఒక ప్రాబ్లమ్ని మనం సాల్వ్ చేయాలి, ముఖ్యంగా ల్యాండ్ ఇష్యూస్. సో అందరూ revenue department starting from district officials నుంచి కింద ఉన్న ఫీల్డ్ లెవెల్ అఫీషియల్స్ దాకా ఇంకా సెన్సిటివ్గా ఉండాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. అదే విధంగా ఇక్కడ అందరూ హెచ్ఓడిస్ ఉన్నారు. మీ డిపార్ట్మెంట్లో వారికి ఏదైనా ఒక సమస్యలు దేనికోసం వచ్చారంటే వెంటనే ప్రయారిటీలో వారికి అంటే నార్మల్గా ఉండకుండా అర్థం చేసుకోండి, వారికి మనము స్పెషల్గా ట్రీట్ చేయాల్సిన బాధ్యత ఉంది. మీ అందరికీ కూడా ఈ సందర్భంగా ఒక ఇన్సిడెంట్ని చెప్పదలుచుకుంటున్నాను. అంటే ఐఏఎస్ ఆఫీసర్స్కి అయితే ట్రైనింగ్ అప్పుడు మనకు ఆర్మీ అటాచ్మెంట్ అనేది ఉంటుంది. సో అప్పుడు నాకు అక్కడ జమ్మూలో ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళి ఒక టెన్ డేస్ ఉంటుంది, డిఫరెంట్ ప్లేసెస్కి అక్కడికి వెళ్ళి అక్కడే స్టే చేసి వారు ఏమేమి చేస్తున్నారో అవి అన్నీ కూడా వారితో ఇంటరాక్ట్ అవ్వడానికి అవకాశం దొరికింది. సో అప్పుడు వారితో ఇంటరాక్ట్ అయినప్పుడు అక్కడ ఉన్న మేజర్ ఒకరు చెప్పారు, మీకు అంటే మీరు ఒక డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి మీకు ఏం what are you expecting అంటే వారు చెప్పినది ఒకే ఒకటి, మేడం మీలాంటి ఆఫీసర్స్ మన ఫ్యామిలీస్ ని కొద్దిగా చూసుకోండి మేడం. ఎందుకంటే ఒక్క ల్యాండ్ ఇష్యూ ఏదైనా ఉంటే మేము ఇక్కడ ప్రశాంతంగా పని చేయలేక వచ్చి ఆఫీస్ చుట్టూ తిరగడం అనేది నాకు ఇంకా మనకు డిఫికల్ట్ గా ఉంది. అది ఒక్కటి మీరు చూసుకుంటే మనకు ప్రశాంతంగా ఇక్కడ మేము ఉండగలుగుతాము. Already we are in difficult terrain, difficult situation లో ఫ్యామిలీ వదిలిపెట్టి ఇక్కడికి వచ్చి ఉన్నాము. దీంతో పాటు ఇలాంటి ఇష్యూస్ బ్యాక్ హోమ్ ఉండడం వలన మనకి ఇంకా స్ట్రెస్ ఎక్కువ అవుతుంది అని వారు చెప్పడం జరిగింది. సో అందుకే అందరూ ఆఫీసర్స్ ఇక్కడ ఉన్నారు, కొద్దిగా వారి కోసం మనము ఒక ఒక సాఫ్ట్ కార్నర్ ఉండాలి, అది మన బాధ్యత కూడా. రెండోది ఇప్పుడే మేడం చెప్పారు, మన జిల్లా నుంచి ఇది ఫ్లాగ్ డే ఫండ్ లో ఎక్కువ అమౌంట్ కలెక్ట్ చేశారు. సో అందరూ ఆఫీసర్స్ కూడా ముఖ్యంగా డిఆర్డిఏ పిడి గారు, మెప్మా గారు, సో ఇక్కడికి వచ్చిన బిట్ నుంచి, ఎస్ఆర్ఎం నుంచి, అదేవిధంగా కోస్టల్ బ్యాంక్ నుంచి వచ్చిన వారిని అందరికీ కూడా జిల్లా యంత్రాంగం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈసారి ఇక్కడ ఉన్న అందరూ హెచ్ఓడిస్ కూడా ఒక టెన్ రూపీస్ మీ ఫ్లాగ్ కోసం ఇది ఇవ్వడం అనేది పెద్ద అమౌంట్ ఏం కాదు, బట్ ప్రత్యేకంగా మీరు చొరవ తీసుకుంటూ మీ డిపార్ట్మెంట్ నుంచి ఇంకా మనము ఎక్కువ వన్ క్రోర్ దాకా కూడా మనం కలెక్ట్ చేయడానికి మనకు ఆపర్చునిటీ ఉంది. కాబట్టి ప్రతి ఒక్క హెచ్ఓడి కూడా ఈసారి మీరు ఇంకా పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకుని మీరు ఎక్కువ అమౌంట్ వెల్ఫేర్ ఫండ్ ఇది మీరు కలెక్ట్ చేయాలని కోరుతూ, ఎవరైతే ఈ సోల్జర్స్ వారి ఫ్యామిలీస్ అందరికీ కూడా ఈ సందర్భంగా జిల్లా యంత్రాంగం తరపున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు మీ అందరి తరపున తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
Guntur పశ్చిమ నియోజకవర్గంలో ఎనిమిది కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే గల్లా మాధవి సోమవారం శంకుస్థాపన చేశారు. శ్రీనివాసరావుపేటలో అభివృద్ధి పనుల్ని ప్రారంభించిన అనంతరం ఎమ్మెల్యే మాట్లాడారు. నెల రోజుల్లో అభివృద్ధి పనుల్ని పూర్తి చేసి అందుబాటులోకి తీసుకుని వస్తామని చెప్పారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
పలు డివిజన్స్లో అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు ఇరవై రెండో డివిజన్లో మరి ఎప్పటి నుంచో మనకి డ్రైను, రోడ్డు శాంక్షన్ అవ్వాలి అని చెప్పి స్థానికంగా ఎన్నోసార్లు మనం మన మా దృష్టికి తీసుకురావడం జరిగింది. మరి మొన్ననే ఒక ఇరవై రోజుల క్రితమే డ్రైన్కి శంకుస్థాపన చేసుకోవడం, ఆ డ్రైన్ పూర్తవడం, మరి ఇప్పుడు దాన్ని నిమిత్తం డ్రైన్ టు డ్రైన్ రోడ్డుకి శాంక్షన్ చేయించుకోవడం కోసం ఈరోజు కొబ్బరికాయని మనకి స్టార్ట్ చేయడం కోసం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఇది కూడా చాలా ఫాస్ట్గా ఒక ఇరవై రోజులు నెల రోజుల్లోపు ఈ రోడ్డును కూడా మాకు అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పి కాంట్రాక్టర్ చెప్పడం జరిగింది. శ్రీనివాసరావుపేటలో ఇక్కడ స్థానికంగా ప్రజలు ఒకటి ఈ మెయిన్ రోడ్డు, అదేవిధంగా ఈ ఇంటర్నల్ రోడ్డు ఎప్పటి నుంచో కోరుకుంటున్న పరిస్థితి, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఫాస్ట్గా దీన్ని వర్క్స్ శాంక్షన్స్ చేయించి ఈరోజు వర్క్ చేయించిన పరిస్థితి కనపడుతుంది. కాబట్టి ఇంకా మూడు డివిజన్స్లో కూడా వర్క్స్ చేసుకుంటున్నాము. మొత్తం కూడా ఎనిమిది కోట్ల రూపాయల వర్కులకి ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది ఇరవై రెండో డివిజన్లో. మరి స్థానికంగా కూటమి నాయకులు, డివిజన్ ప్రెసిడెంట్లు, కార్పొరేటర్లు, ఎక్స్ కార్పొరేటర్లు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, జనసేన బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరి సమక్షంలో ఈరోజు ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమానికి శంకుస్థాపన చేసుకోవడం చాలా చాలా సంతోషంగా ఉంది.
Guntur జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్ కార్యక్రమం జరిగింది. కలెక్టర్ తమీం అన్సారియా ప్రభుత్వ శాఖల ఉన్నతాధికారులతో కలిసి ప్రజల సమస్యల్ని విని ఫిర్యాదుల్ని స్వీకరించారు. అధికారులు నిర్ణీత గడువులోపు ఫిర్యాదుల్ని పరిష్కరించాలని అన్నారు. ఈ సందర్భంగా పలువురు ఫిర్యాదుదారులు తమ సమస్యల్ని మీడియాతో పంచుకున్నారు.
పెదనందిపాడు మండల కేంద్రంలో దాదాపుగా నలభై సంవత్సరాల నుంచి నల్లమడ వాగు ఒడ్డున, నల్లమడ మీ అందరికీ తెలుసు, నల్లమడ వాగు ఒడ్డున, అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్ చుట్టూతా నలభై కుటుంబాల నిరుపేదలు నలభై ఏళ్ళ నుంచి నివాసం ఉంటున్నారు. అది ప్రభుత్వ భూమి. అయితే సమస్య ఏంటంటే వర్షాలు వచ్చినప్పుడల్లా నల్లమడ వాగులోకి నీళ్లు వచ్చినప్పుడల్లా ఇళ్లలోకి నీళ్లు వస్తాయి, అంతా నిరుపేదలు. అదేవిధంగా రోడ్లు లేవు, డ్రైనేజీ వ్యవస్థ లేదు, పాములు వస్తాయి, వర్షాకాలంలో పాములు వస్తాయి, పాములతోటి సహజీవనం చేయటమే. ఇలాంటి పరిస్థితుల్లో మొన్న మెంథా తుఫాన్ వచ్చినప్పుడు స్థానిక ఎమ్మెల్యే గారు కూడా అక్కడికి వచ్చారు, మన కలెక్టర్ గారు వచ్చారు, స్థానిక ఎంఆర్ఓ గారు వచ్చారు. వాళ్ళందరూ వచ్చి ఫస్ట్ రిహాబిలిటేషన్ సెంటర్లోకి తీసుకెళ్ళింది వీళ్ళనే. చూడంగానే రిహాబిలిటేషన్ సెంటర్లోకి తీసుకెళ్లారు. తీసుకెళ్ళినప్పుడు ఏం చెప్పారంటే, మీ అందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తాం, ఇల్లు కట్టుకుంటారా అని అడిగారు. చక్కగా కట్టుకుంటామండి, మాకు ఇళ్ల స్థలాలు ఇవ్వండి, మీరు పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇళ్ల స్థలం ఇస్తామన్నారు, కాబట్టి ఆ ఇళ్ల స్థలం ఇవ్వండి అని చెప్పేసి అడిగాం. అందులో కొంతమందికి వైఎస్ఆర్ కాలనీలో ఇచ్చామండి అని చెప్పి చెప్పారు. పెదనందిపాడు మండలం అంతా సెకండ్ ఫేజ్ వైఎస్ జగనన్న కాలనీలకి స్థలాలు ఇచ్చారు. స్థలాలు ఇచ్చిన మాట నిజమే, కానీ ఆ స్థలాల దగ్గర కూడా మేము పోయి వచ్చాం. అవన్నీ చెట్లు తుప్పలు ఉన్నాయి. కొన్ని చోట్ల ఏమో స్టార్ట్ చేశారు, కానీ ఆ మండలంలో సెకండ్ ఫేజ్ కాబట్టి ఎవరి భూమి ఎక్కడుందో కూడా తెలియదు, మొత్తం చెట్లు మరిసిపోయి ఉన్నాయి. మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, వెంటనే వీళ్ళకి మీరు ఇచ్చినటువంటి హామీకి అనుకూలంగా ఆ నల్లమడ వాగు ఒడ్డున్నటువంటి పేదలందరికీ ముందు ఇళ్ల స్థలాలు ఇవ్వండి. ఆ తర్వాత ప్రభుత్వం ఇళ్ల స్థలాలు ఉన్న వాళ్ళకి మూడున్నర లక్ష డబ్బులు ఇచ్చి మేము ఇల్లు కట్టిస్తామని చెప్పేసి అంటున్నారు, ఆ రకంగా కూడా ఇవ్వండి అని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
నా పేరు దివ్య అండి. నేను పిరంగిపురం వాస్తవ్యులైన శివశంకర్ గారిని ఇట్లా లవ్ మ్యారేజ్ చేసుకున్నాను. మాది ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ అండి. అయితే మేము ర- రేషన్ కార్డ్ స్ప్లిట్టింగ్ కోసం అప్లై చేస్తుంటే అవ్వట్లేదు. ఎందుకని ఎంక్వైరీ చేయగా ఏమన్నారంటే, వాళ్ళ మదర్కి అంగన్వాడీ కార్యకర్త అవ్వటం వల్ల ఒక గవర్నమెంట్ కోడ్ ఉంది, అది పోయే వరకు స్ప్లిట్ అవ్వటం కుదరదన్నారు. దానికోసం మేము తిరుగుతూనే ఉన్నాం. మా ఇద్దరికి ఎటువంటి సరైన ఆదాయం లేదు. దానివల్ల పెన్షన్ కోసం కానీ రేషన్ కార్డ్ స్ప్లిట్టింగ్ కోసం కానీ అప్లై చేసుకుందామని చాలాసార్లు తిరుగుతున్నాము. తిరుగుతున్నా కానీ అవ్వట్లేదు.
దయచేసి ఈ సమస్యను
ఇప్పుడు మీరు మీరు హ్యాండిక్యాప్ కోటాలో తీసుకుంటున్నారా పెన్షన్? ఇప్పుడు దాకా ఏం తీసుకున్నారు?
లేదండి, ఇప్పటి వరకు ఏ పెన్షన్ రాలేదు.
ఇప్పుడు దాకా ఏం రాలేదు.
మరి సచివాలయంలో అప్లై చేయలేదా మీరు?
లేదు.
చేసాం. ఆహా, ఇప్పటి వరకు ఇది అప్లై చేయలేదు.
రేషన్ కార్డు
కానీ రేషన్ కార్డ్ స్ప్లిట్ అయితేనే అప్లై చేస్తాం అంటున్నారు. కానీ రేషన్ కార్డ్ స్ప్లిట్ అవ్వటం అనేది గవర్నమెంట్ కోడ్ ఉండటం వల్ల కుదరట్లేదు అంటున్నారు. అయితే అంగన్వాడీ వాళ్ళకి గవర్నమెంట్ కోడ్ ఎత్తేయమని చెప్పేసి ఒక రూల్ ఉందన్నారు. మరి అది ఎంతవరకు ఏంటి అనేది వీళ్ళు ఏది మాకు క్లారిటీగా లేదండి.
పెళ్లి కాకముందు రాలేదా మీకు పెన్షన్?
లేదమ్మా, పెళ్లి కాకముందు పెన్షన్ లేదు.
పెళ్లి కాకముందు ఎంప్లాయీస్ అయ్యేసరికి మా పేరెంట్స్ రాలేదండి.
ఉమ్.
ఉమ్, అది.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారమ్మా?
సో కలెక్టర్ గారికి ఒకటే విన్నపం అండి, మాకు దయచేసి పెన్షన్ అన్నా ఇప్పించండి, లేకపోతే రేషన్ కార్డ్ స్ప్లిట్ అవడం కోసమైనా హెల్ప్ చేయండి కొంచెం.
ఏ గవర్నమెంట్.
Guntur జిల్లాలో ఈరోజు వికలాంగులకు ఉన్నటువంటి సమస్యల మీద ప్రతి సోమవారం గ్రీవెన్స్కి రావటం వల్ల ఇక్కడ ఉన్నటువంటి ప్రజలతో మాకు సమస్యలను చెప్పుకోవటానికి ప్రతిసారి కలెక్టర్ గారు బయటికి రావటం, ఎట్లాంటి ఇబ్బందులు ఉన్నాయి, మా సమస్య పరిష్కారం అవుతుందా లేదా అనేటటువంటి ఈ ధోరణి కూడా కనబడతా ఉంది. అందుకనే చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ప్రత్యేక మన్ నెలకు వచ్చేసి వికలాంగులకు సంబంధించి ప్రత్యేక గ్రీవెన్స్ అనేది ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మన Guntur జిల్లాలో కూడా అలాంటి ప్రత్యేక వికలాంగులకు సంబంధించి ప్రత్యేక గ్రీవెన్స్ ఏర్పాటు చేయమని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. ఇక్కడ సమస్యలన్నింటినీ స్టేట్ ఆఫీసులో మంత్రి గారిని, నారా లోకేష్ గారిని, ముఖ్యమంత్రి గారిని కలుస్తున్నప్పుడు మీ జిల్లాల్లో గ్రీవెన్స్, స్పెషల్ గ్రీవెన్స్ జరుగుతుంది కదా, మీరు ఇక్కడ దాకా ఎందుకు వస్తున్నారు, అక్కడ సమస్యల పరిష్కారం కావట్లేదా అనేటటువంటి ప్రశ్న మాకే వేశారు. కాబట్టి స్పెషల్ గ్రీవెన్స్ని వెంటనే ప్రతి ఈ జిల్లాలో నెలకొకసారి వికలాంగులకు సంబంధించి గ్రీవెన్స్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి కలెక్టర్ గారిని విన్నవించుకుంటా ఉన్నాం. అదే క్రమంలో అందరూ మీడియాలో వచ్చింది, అదేవిధంగా అన్ని పేపర్ల ప్రకటనలో వచ్చింది. డిసెంబర్ మూడో తారీఖున ప్రపంచవ్యాప్తంగా విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం జరిగింది. మన Guntur జిల్లాలో కూడా ఎన్టీఆర్ స్టేడియంలో ఆ కార్యక్రమం జరిగింది. కానీ ఆ కార్యక్రమంలో వికలాంగులకు సంబంధించి సరైన సౌకర్యాలు లేక ఇబ్బంది పడినటువంటి పరిస్థితి, భోజనాలు కూడా ఉన్నటువంటి వాసన వచ్చి కుళ్ళిపోయే పరిస్థితి ఉంది. అదేవిధంగా దాదాపు నాలుగు వందలు ఐదు వందల మంది వికలాంగులు వస్తే వాళ్ళకి పెరుగు బకెట్ ఒకటి పెట్టి తర్వాత అన్ని ప్యాకెట్ల ద్వారా నీళ్లు కలిపి సరిపోనటువంటి సౌకర్యాలని ఆ రోజు కల్పించారు. ఇది మేము ఆల్రెడీ విన్నవించాం. ఒకటే అడుగుతూ ఉన్నాం, రాష్ట్రంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా వికలాంగులకి మంచి సౌకర్యాలు కల్పించండి, డిసెంబర్ మూడుని ఘనంగా జరపండి అని చెప్పేసి మా డిజేబుల్డ్ అధికారి గారికి జిల్లాకు వచ్చేసి నాలుగు లక్షల చొప్పున విడుదల చేశారు. అయితే మేము అడుగుతూ ఉన్నాం, అరకొర సౌకర్యాలతో మాకు ఇబ్బందులు పెట్టి ఉన్నారు, ఆ నాలుగు లక్షల రూపాయలు ఏం చేశారని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం.
ఎస్పీ కార్యాలయంలో సోమవారం పీజీఆర్ఎస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. జిల్లా నలుమూలల నుండి బాధితులు భారీగా తరలివచ్చి తమ ఫిర్యాదుల్ని అధికారులకు అందజేశారు. Guntur రింగ్ రోడ్లోని ఐటీసీ welcome హోటల్లో మంగత్రై నీరజ్ జ్యువెలరీ షో సోమవారం అట్టహాసంగా ప్రారంభమైంది. Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి అతిథిగా హాజరై ప్రదర్శనను ప్రారంభించి ఆభరణాలను తిలకించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నూట ఇరవై ఏళ్ల చరిత్ర కలిగిన మంగత్రై నీరజ్ జ్యువెలర్స్ Guntur లో ప్రదర్శనను ఏర్పాటు చేయడం శుభ పరిణామమని కొనియాడారు. Guntur, కృష్ణా జిల్లాల ప్రజలు వస్త్రాభరణాలకు అధిక ప్రాధాన్యత ఇచ్చి ఆదరిస్తారని అన్నారు. మంగత్రై జ్యువెలర్స్ Guntur లో నూతన శాఖను ఏర్పాటు చేయాలని ఆకాంక్షించారు. Regional manager Vinay Kumar, marketing manager Yunus సంస్థ ప్రతినిధులు పాల్గొన్నారు.
ఈరోజు మన Guntur పశ్చిమ నియోజకవర్గంలో ఐటీసీ హోటల్లో మంగత్రై జ్యువెలర్స్ వాళ్ళు ఒక ఎగ్జిబిషన్ని ఏర్పాటు చేశారు. Guntur ప్రజలకి వారి కలెక్షన్ని అందుబాటులోకి తీసుకొచ్చే ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి మనకి Guntur కృష్ణ అంటేనే ఇటు ఆభరణాలకి వస్త్రాలకి పెట్టింది పేరుగా ఎంతో ఆదరణ ఇచ్చే ఒక ప్రాంత ప్రజలందరూ కూడా మన Guntur కృష్ణ ప్రజలు. మరి అలాంటి నేపథ్యంలో ఒకసారి మరి వాళ్ళ కలెక్షన్ అంతా కూడా మన ముందుకు తీసుకొచ్చారు మంగత్రై జ్యువెలర్స్ వాళ్ళు.
ఎప్పటి నుంచో పేరుగాంచిన ట్రస్ట్ వర్ది జ్యువెలరీ కంపెనీగా మంగత్రే వాళ్ళు మంగత్రే వాళ్ళు మనందరికీ సుపరిచితులే. వన్ ట్వంటీ ఇయర్స్ ఆఫ్ లెగసీతో మరి గోల్డ్, డైమండ్స్, పర్ల్స్తో వాళ్ళు మనకి ఎ- ఎ- ఎప్పటి నుంచో అశేష సే- సేవలను అందిస్తూ ఉన్నారు. ఇటు కాంటెంపరరీ స్టైల్స్తో పాటు లైట్ వెయిట్ జ్యువెలరీతో పాటు అదేవిధంగా టెంపుల్ జ్యువెలరీ అండ్ మన ఓల్డ్ ట్రెడిషన్ ఎక్కడ కూడా మర్చిపోకుండా old traditional jewellery in with fusion and with great డీటెయిలింగ్తో ఈరోజు వారి ఎగ్జిబిషన్లో చాలా చాలా ఆ, అన్ని జ్యువెలరీస్ కూడా పెట్టడం జరిగింది. అందరూ కూడా దీనికి విచ్చేసి వాళ్ళని ఆదరించాల్సిందిగా కోరుకుంటున్నాను. విజయ్ కుమార్ ఇక్కడ స్థానికంగా మేనేజర్గా ఉండి ఇదంతా కూడా వారి పర్యవేక్షణలో జరుగుతుంది. కాబట్టి మంగత్రే జ్యువెలర్స్ వాళ్ళకి శుభాకాంక్షలు. త్వరలో అంటే హైదరాబాద్లో వారు ఇప్పటికే చాలా పేరుగాంచిన జ్యువెలరీ జ్యువెలరీ షోరూము అయితే మనకు కూడా మన AndhraPradesh లో కూడా రావాలి అని చెప్పి కోరుకుంటున్నాను. దానికోసమే చిరు ప్రయత్నంగా ఈరోజు ఈ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసుకుంటున్నామని వారు చెప్పడం జరిగింది. వీళ్ళకి ఆల్ the best and ప్రజలందరూ కూడా ఈ దీన్ని సద్వినియోగపరచుకోవాలి అని చెప్పి కోరుకుంటున్నాను.
నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం డైలీవర్ కమిషనర్ పీజీఆర్ఎస్ కార్యక్రమాలు జరిగాయి. కమిషనర్ పులి శ్రీనివాసులు ప్రజల నుండి ఫిర్యాదులను స్వీకరించారు. డైలీవర్ కమిషనర్ కి ఇరవై ఆరు, పీజీఆర్ఎస్ కి ముప్పై మూడు ఫిర్యాదులు అందాయని కమిషనర్ తెలిపారు. ఇందులో అధికంగా టౌన్ ప్లానింగ్ సమస్యలే అధికంగా పదమూడు ఉన్నాయని చెప్పారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.